మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి అనాదికాల సంకల్పాన్ని బట్టి ఈ దినము ఈ యొక్క సమయంలో మనమందరము చేరి సందర్భాన్ని పురస్కరించుకొని తండ్రి అయినటువంటి దేవుణ్ణి ప్రార్థన ద్వారా, పాటల ద్వారా ఘనపరుచుకున్నాం. కృప అనుగ్రహించిన మహోన్నతుడైన తండ్రికి కూడిక తరపు నుంచి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. అలాగే నా తోటి సేవకులైనటువంటి మీకు కూడా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ప్రియులారా. కృతజ్ఞతని బేస్ చేసుకుని కొన్ని విషయాలు, నాకు 20 నిమిషాలు ఇచ్చారు, ఆల్రెడీ 5 మినిట్స్ ఓవర్. నా ముందున్నది ఓన్లీ 15 మినిట్సే. ఎందుకంటే సేవకుడు సమయాన్ని పాటించాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వాడు ధన్యుడు, జ్ఞాని అంటాడు వాడిని. ఓకే, చాలా సంతోషం ప్రియులారా. ఈ సమయంలో నేను గ్రంథంలో నుంచి కొన్ని క్రొత్త విషయాలు నిలబడి ఏమి చెప్పటం లేదు, కానీ మరి తెలిసినటువంటి కొన్ని విషయాలనే మీ ముందు ఉంచి అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆస్వాదించాలని ఆశపడుతూ దేవుడి లేఖనాలు మీకు అందిస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో మీ దగ్గర ఉన్నటువంటి దయచేసి గ్రంథాలు ఓపెన్ చేయండి. కీర్తనల గ్రంథము 103. కీర్తన 103లో ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సందర్భము రాయబడ్డది. ఏంటిది ఆ సందర్భము అని మనం ఆలోచిస్తే, నేను చదువుతున్నా చూడండి. కీర్తన 103:1. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. మళ్ళీ 2, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా నీవు మరవకుము అని ఇక్కడ రాయబడ్డదండి. ప్రియులారా, ఈ యొక్క లేఖన భాగాలు అనేక సందర్భాలలో మనము చదువుకున్నాము. చదువుకోవటమే కాదు, ఈ లేఖనములను ఆధారం చేసుకొని మరి దేవుని యొక్క సన్నిధిలో దైవ సేవకులు కూడా వర్తమానము అందించటం జరిగింది. కానీ ఎప్పుడు కూడా మనము ఈ లేఖనములో ఉన్నటువంటి డెప్త్ అయినటువంటి మీనింగ్ని మనము గ్రహించలేకపోయాం.
గ్రహించి దేవుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేక తండ్రి అయినటువంటి దేవుణ్ణి మహిమపరచలేకపోయాం. అఫ్ కోర్స్ మనలో చాలా మంది మహిమపరిచారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ సమయంలో ఈ లేఖనంలో ఉన్నటువంటి భావాన్ని ఒక్కసారి వెలికి తీద్దాం. బహు జాగ్రత్తగా మీరు వింటూ విశ్లేషించాలని, దావీదు యొక్క గొప్పతనము, తండ్రి యొక్క గొప్పతనము గ్రహించాలని కోరుతున్నా. కీర్తన 103ని రచించింది దావీదు గారు. ఎవరు ఈ దావీదు గారు అని మనం ఆలోచిస్తే, ఈయన రాజు, అట్ the same time చక్రవర్తి. ఎవరికి రాజు అని ఆలోచిస్తే ప్రియులారా, ఇశ్రాయేలీలకు రాజుతను. ఇశ్రాయేలీలకు ఎన్నో రాజు అని మనం ఆలోచిస్తే, మొదటి రాజు సౌలైతే రెండవ రాజు ఈయన దావీదు గారు. ఇంచుమించు 45 సంవత్సరాలు సింహాసనం మీద కూర్చొని మహోన్నతుడైన దేవుడి యొక్క పరిపాలనని ఇశ్రాయేలీలో జరిగించినటువంటి వ్యక్తి, దేవుడు ద్వారా శబాస్ అనిపించుకున్నటువంటి వ్యక్తి. దేవుడు ద్వారా ఎలాగ శబాస్ అనిపించుకున్నాడు అని మనం ఆలోచిస్తే, అపోస్తుల కార్యము 13వ అధ్యాయం 22లో తండ్రి అయినటువంటి మరి దేవుడే అతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. ఏం చెప్పాడు? నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని. ఎక్కడ? ఇశ్రాయేలీలలో. నేను యెషయి కుమారుడైన దావీదును కనుగొంటిని. ఈ దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. దావీదు ఎలాగ నాకు ఇష్టానుసారుడైన మనుష్యుడు ఏంటంటే, అతడు నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చినని చెప్పి దావీదును గురించి సాక్ష్యం చెప్పాడు. ప్రియులారా, దావీదు ఎంత గొప్పవాడో ఈ సమయంలో మీరు ఆలోచించాలని ప్రేమతో మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. ఆ దావీదు ఇక్కడ తెలియచేస్తున్నటువంటి సందర్భము రాజుగా ఉన్నప్పుడు ఏమంటాడండి? నా ప్రాణమా మనం స్టార్ట్ చేశాడు. ప్రాణముతో మాట్లాడుతున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి, ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆలోచించండి. ప్రకటన గ్రంథంలో 666 ఉంది. 666లో జ్ఞానం ఉంది అన్నాడు. ఎవరు? యోహాను గారు. 666లో జ్ఞానం ఉన్నట్టు ఈ మాటలో కూడా జ్ఞానం ఉంది. గ్రహించాలన్నది మన పట్ల మహోన్నతుడైన తండ్రికి ఉన్న ప్రణాళిక. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అననడు. ఈ ఒక్క సందర్భంలో కాదు, చాలా సందర్భంలో ప్రాణముతో మాట్లాడుతున్నట్లుగా, ప్రాణానికి ఆజ్ఞలు జారీ చేస్తున్నట్లుగా మనకి తేట తెల్లమవుతుంది. పరిశీలన చేద్దాం. నేను అని అంటలేదు, నా ప్రాణమా అంటున్నాడు. ప్రాణం అంటే అర్థమేంటి?
ప్రాణానికి బైబిల్ చెప్పినటువంటి నిర్వచనం ఏంటిది అనేది సేవకులుగా దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము డెప్త్గా ఆలోచించాలి. దేవుడి జ్ఞానము ఇన్డెప్త్గా ఉంది. సత్యమైనది లోతుగాను బహుదూరముగా ఉన్నది, దాన్ని గ్రహించువాడు ఎవడు? Question mark. మనము గ్రహించాలన్నది దేవుడి యొక్క ప్రణాళిక. కాబట్టి ప్రియులారా, ప్రాణమా అంటున్నాడు, ప్రాణానికి ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రాణం ఏం చేయాలంటే యెహోవాను సన్నుతించాలి. సన్నుతించడం అంటే అర్థం ఏంటి? సన్నుతించడం అంటే దేవుణ్ణి ఘనపరచటము, దేవుణ్ణి మహిమపరచటము, దేవుణ్ణి ఆరాధించటము, దేవుణ్ణి స్తుతించటము, దేవుణ్ణి రకరకాలుగా ఉన్నతమైన స్థితిని ఆయనకి కలగజేయటము. సన్నుతించుటకి బైబిల్లో ఉన్న పర్యాయ పదాలు ప్రియులారా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. బైబిల్ని పట్టుకోవటం కాదు, పట్టుకొని చదవటం కాదు, పట్టుకున్నటువంటి బైబిల్లో నీకెంత పట్టున్నదనేది దేవుడు రేపు అడుగుతాడు. అర్థమవుతుందా? దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం చూద్దాం ప్రాణం అంటే అర్థం ఏంటిది. బైబిల్లో రాయబడ్డ దానికి బైబిల్లో నుంచి మనము సమాధానం పొందాలి. ఖమ్మం నుంచి వచ్చిన జాన్సన్ ప్రాణానికి డెఫినేషన్ చెప్పకూడదు. ప్రాణానికి డెఫినేషన్ బైబిలే చెప్పాలి. దయచేసి మీరు సహకరించండి. ఆది కాండం ఓపెన్ చేయండి, నేను చెప్పేటువంటి లేఖనాన్ని చదవండి. ప్రియమైనటువంటి వారులారా, ఆది కాలములో తండ్రైన దేవుడు మరి అక్కడ ప్రాణానికి ఏం డెఫినేషన్ చెప్తున్నాడో చూద్దాం. ఆది కాండం 9:4 దయచేసి చదవండి క్విక్. ఆది కాండము 9వ అధ్యాయము 4వ వచనము. ఏమమ్మా?
అయినను మాంసమును
అయినను మాంసమును దాని రక్తముతో మీరు దాన్ని తినకూడదు.
దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము.
రక్తమే ఆ జంతువు యొక్క ప్రాణం. ఓకేనండి, అండర్లైన్ చేసుకోండి. ప్రాణమునకు బైబిల్ చెప్పిన నిర్వచనం, తండ్రి చెప్పిన నిర్వచనం ఏంటంటే రక్తము. రక్తము ఈక్వల్ టు ప్రాణం. ప్రాణమన్నా రక్తమన్నా ఒక్కటే. Okay, at the same time మనకి ఇద్దరు సాక్షుల సాక్ష్యమే సత్యం. లేవ్యాకాండము 17వ అధ్యాయము 11వ వచనం కూడా చదవండి. కామా ఉంటే కామా, ఫుల్ స్టాప్ ఉంటే ఫుల్ స్టాప్. వాక్యానికి అందం వచ్చేటట్టు చదివి వినిపించాలని ప్రేమతో కోరుతున్నా. లేవీయకాండము 17వ అధ్యాయము 11వ వచనం.
రక్తము దేహమునకు ప్రాణము.
రక్తము దేహమునకు అంటే మాంసమునకు ప్రాణము. చాలండి. ఈ రెండు సందర్భాలని మనము పరిశీలన చేస్తే ఏమి శేషం వచ్చింది?
అని ఆలోచిస్తే ప్రియులారా, ప్రాణం అంటే రక్తము అని చెప్పేసి క్లారిటీగా, అంటే 2 + 2 = 4 లెక్క మనకి ఆన్సర్ వచ్చింది. అంతేనా? ఏమైనా డౌట్ అండి? ఏమీ డౌట్ లేదు. ప్రాణమన్నా రక్తమన్నా ఒక్కటే. రైట్. ఇప్పుడు మళ్ళీ దావీదు గారు చెప్పిన కాన్సెప్ట్లోకి వెళ్దాం. కీర్తనల గ్రంథము 103 మొదటి వచనం ఏమన్నాడండి? నా ప్రాణమా అంటే దాని అర్థం ఏంటి? నా రక్తమా, నా మాంసమా, నా అంతరంగములో ఉన్న సమస్త పార్టులారా. అంతరంగము ఆలోచించండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవాని మహిమపరచుము. ఎందుకు? దావీదు అనబడుతున్న నేను ఆత్మని, ఈ యొక్క గూడులో ఉన్న, ఎముకల గూడులో నేను ఉన్న, దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించిన, మరి నేనేం చేస్తున్నా అంటే దేవుణ్ణి మహిమపరుస్తున్నా. మన దేవుని నేను ఆత్మగా ఉండి మహిమపరుస్తున్నప్పుడు నాతో పాటు మీరు కూడా అనుభవించారుగా. రక్తము, ఈ యొక్క శరీరము, లోపటన్న మాంసము సమస్తం కూడా అనుభవించిందిగా. కాబట్టి నాతో పాటు మీరు కూడా తండ్రి అయినటువంటి దేవుణ్ణి మహిమపరచాలని చెప్పేసి ప్రాణమునకు ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులరా, ఆలోచించండి. మన జీవిత కాలములో మనము ఎప్పుడైనా దావీదు వలె మరి ప్రాణమునకు ఆజ్ఞలు జారీ చేశామా? దేహమునకు ఆజ్ఞలు జారీ చేశామా? మనమే తండ్రైన దేవుని మహిమపరుస్తున్నాము, కానీ మన అంతరంగములో ఉన్న ఏ పార్ట్ కూడా దేవుణ్ణి మహిమపరచలేదు, మహిమపరచాలని ఆజ్ఞలు జారీ చేయటం లేదు. కాబట్టి మనము తండ్రిని మహిమపరచాలి. మన దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయము ఇన్క్లూడింగ్ బ్లడ్ కూడా తండ్రి అయినటువంటి దేవుణ్ణి మహిమపరచాలి. పాయింట్ ఏంటంటే, నేనే కానీ నా దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవమే కానీ అది రక్తమే కానీ తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి? Did you catch my point? నా పాయింట్ క్యాచ్ చేశారా? నేనే కానీ, నా రక్తమే కానీ, నా బాడీ కానీ, నా అంతరంగములో ఉన్న ప్రతిదే కానీ ఎందుకు దేవుణ్ణి మహిమపరచాలి? ఇందును గూర్చి లేఖనము ఏమి చెబుతుంది? స్టీఫెన్ పాల్ గారికి నేను thanks చెప్పాలంటే వారు నాకు ఏదైనా సహాయం చేయాలి. అప్పుడు thanks brother అంట, కనపడుతుంది ఇక్కడ క్లారిటీ. మరి నేను నా దేహంలో ఉన్న ప్రతిదీ తండ్రైన దేవుణ్ణి ఎందుకు సన్నుతించాలి? Is there any particular reason on this? మనం తప్పనిసరిగా ఆలోచించాలి. ఎందుకు మహిమపరచాలి అని మనం ఆలోచిస్తే కీర్తనల గ్రంథము 100వ అధ్యాయంలోనికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 100వ అధ్యాయం. నా టైము ముగించబడుతుంది, సహకరించండి. దయచేసి మొదటి వచనం చదవండి.
సమస్త దేశములారా,
కీర్తనల గ్రంథం 103.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే, యావేయే దేవుడని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాలి.
ఆయనే మనలను పుట్టించెను.
ఎవరండి? ఆయన్నే మనల్ని పుట్టించిండా? వారే మనల్ని పుట్టించారా?
ఆయనే
సింగిల్ హ్యాండ్, యెహోవాయే సింగిల్ హ్యాండ్ మనల్ని పుట్టించారు. కాబట్టి ఈ విషయం మీరు తెలుసుకోవాలి. యావే దేవుడని లేదు యెహోవాయే దేవుడని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయనే మనల్ని పుట్టించాడు. ఎక్కడ పుట్టించాడు? తల్లి గర్భములో మనల్ని పుట్టించాడు. తండ్రి నుంచి విడి తల్లి గర్భములో మనము పడే విధంగా ఆయన ప్రణాళిక చేసి మనల్ని పుట్టించాడు. తండ్రిలో తల్లిలో పడ్డం, అక్కడ 9 నెలలు ఉన్నాం, ఈ లోకానికి మనం వచ్చాం. ఇప్పటికి 30, 40, 50, 60, 70 సంవత్సరాల జీవిత కాలాన్ని కలిగి ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఏం చేయాలంటే మన బ్లడ్, మన అంతరంగంలో ఉన్న ప్రతి పార్ట్ ఏం చేయాలంటే తండ్రిని మహిమపరచాలి. ఎందుకో ఆయనే మనలని పుట్టించాడు. ఉనికి లేదు మనకు ఒకప్పుడు, ఉందా? ఈ ఆకారమే లేదు, ఈ భాగ్యమే లేదు, ఈ స్థితే మనకి లేదు. ఉండటానికి ముందు తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని ఫామ్ చేశాడు, కలగజేశాడు, ఈ లోకానికి రప్పించాడు. కాబట్టి మనం ఏం చేయాలా? We should grateful to him. ఎప్పుడు? ప్రతి శనివారమా? ప్రతి ఆదివారమా? ఎప్పుడెప్పుడండి? సమయమందును అసమయమందును తండ్రి అయినటువంటి దేవుణ్ణి మహిమపరచాలి. ఇది దేవుని బిడ్డల పట్ల పరమ తండ్రికి ఉన్న అద్భుతమైనటువంటి ప్రణాళిక. ప్రేమైన దేవుని పిల్లలారా, ఇకపోతే ఆయన మనల్ని పుట్టించి వదిలిపెట్టాడా అంటే మన భాషలో చెప్పాలంటే పుట్టించిన తర్వాత ఆయన చేతులు ఎత్తేసాడా, మన గురించి పట్టించుకోలేదా అని ఆలోచిస్తే ఎందులో గురించి లేఖనం ఏమంటుంది? యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 2వ లేఖనం చదువుకుందాం. ఇక్కడ నేను క్లోజ్ చేస్తా అది చెప్పేసి.
యెహోవా మాట్లాడుచున్నాడు.
సాకరి ఎవరు మాట్లాడుతున్నారటండి?
యెహోవా మాట్లాడు.
ఖమ్మం నుంచి వచ్చినటువంటి సేవకులు మాట్లాడటలేదు, మన జిల్లా కలెక్టర్ మాట్లాడటలేదు, మన సీఎం మాట్లాడటలేదు, మన పిఎం మాట్లాడటలేదు. మరి వారు మాట్లాడుతుంటేనే చాలా జాగ్రత్తగా ఫిన్ డ్రాప్ సైలెంట్తో మనం వింటాం. ఇక్కడ అంటున్నాడు యెషయా ప్రవక్త ఏమంటున్నాడంటే, యెహోవా మాటలాడుచున్నాడు. అంటే యావే తండ్రి మాట్లాడుచున్నాడు. యావే తండ్రి ఎంటర్ అయిపోయి మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మనం వినాలి. ఏంటట? యావే మాట్లాడుతున్నాడు.
ఆకాశమా ఆలకించుము, భూమి
ఆకాశమా నువ్వు ఆలకించాలి, కాళ్ళ కింద ఉన్న భూమి నువ్వు చెవియొగ్గుము.
చెవియొగ్గుము. నేను పిల్లలను
ఏంటి నాకున్న సమస్య అని ఆలోచిస్తే నేను పిల్లల్ని పెంచాడు.
పెంచి
నోట్ this point.
గొప్పవారిని
పిల్లలని పెంచి అంటున్నాడు. పిల్లలను పెంచటానికి ముందు ఏ వ్యక్తి అయినా ఫస్ట్ కంటడు. కంటడా కండండి? కన్న తర్వాతనే పెంచుతాడు. ఆల్రెడీ కన్నడని చెప్పేసి చూసుకున్నాం మనం. ఎక్కడ? కీర్తన గ్రంథం 100లో ఆయన కన్నడు. కీర్తన 139లో కూడా దావీదు అంటాడు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవి నీవే, మీరు కాదు, నీవే. నీవు నన్ను కలగజేసిన విధము నేను చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నదని చెప్పేసి అంటాడు.
నాకు భయము ఆశ్చర్యము
కాబట్టి ప్రియులారా, తండ్రి మనల్ని కన్నడు, కానీ ఏం చేసిండండి? చేతులు వదిలిపెట్టి వదిలిపెట్టలే, వదిలేయలే. ఏం చేసిండట? పెంచాడు. అర్థమవుతుందండి? దేవుడు మనల్ని పెంచిండటండి. బ్రదర్ స్టీఫెన్ పాల్ గారు ముగిస్తున్న, జాగ్రత్తగా ఉండండి. ఏమండి, తల్లిదండ్రులు పిల్లల్ని కని వదిలేస్తారు, పెంచరు. అఫ్కోర్స్ పెంచే వాళ్ళు ఉంటారు, కొంతమంది వదిలేస్తారు. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని పెంచటానికే పెంచలేరు, చేతులు ఎత్తేస్తారు. కానీ దేవుడు ఏం చేసిండట? కన్నడు, ఎట్ the same time పెంచిండు, అంటే పోషించిండు.
పెంచి
ఒక్కళ్ళ ఇద్దరిన. ప్రస్తుతపు భూమండలం మీద ఉన్న జనాభా ఎంతమంది? 800 కోట్ల జనాభా. లాస్ట్ ఇయర్ 750 కోట్లు, లాస్ట్ ఇయర్ 750, ఇప్పుడు 800 కోట్లు. మరి ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు ఎంతమంది పుట్టారు, ఎంతమందిని సాకిండు ఆయన? అర్థం చేసుకుని ఆయన గొప్పతనం. ప్రేమైన దేవుని బిడ్డలు, అందుకొరకు అంటే యెషయా, నేను పిల్లలను పెంచితని, పెంచి వదిలిపెట్టలే, మళ్ళీ గొప్పవారిగా నేను చేసేసాను.
గొప్పవారినిగా చేసి తిని.
ఆయన కన్నడు ఫస్ట్ స్టెప్. నెంబర్ 2 పోషించిండు, అంటే ఫీడించిండు, ఫీడ్ చేశాడు. సెకండ్ స్టెప్. ఆ తర్వాత ఏం చేసిండటండి?
గొప్పవారినిగా చేసి.
గొప్పవారిగా చేసేసాడు. గొప్పవారం అయినా కాలేదండి? ఆలోచించండి. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయలుదేరి కానానికి వెళ్తున్నారు. అరణ్యంలోకి రాగానే వాళ్ళు గొప్పవారు అయిపోయారు. ఒక్కొక్కడు కాళ్ళరగరేస్తున్నాడు. బంగారాన్ని చూసుకొని, వజ్రాలు వైడూర్యాలు చూసుకొని, దొంగిలించుకొని తీసుకొచ్చిన బంగారాన్ని చూసుకొని మురిసిపోతున్నారు. వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మా భాగ్యము, మా జ్ఞానాన్ని బట్టి మేము కోటీశ్వరుడు అని చెప్పేసి అనుకుంటారు వాళ్ళు. కానీ దేవుడు ఏం చేసాడో తెలుసా? మా తెలివితేటలు, మా భాగ్యము మమ్మల్ని ఇంతవారిగా చేశారని చెప్పేసి అనుకుంటారేమో. మీ పితరులతో వాగ్దానం చేశాను నేను, వాగ్దానం చేసిన దాని ప్రకారంగా నేనే మిమ్మల్ని దీవించానని చెప్పేసి అన్నాడు ప్రియులారా. అంటే దేవుడు కని పోషించి గొప్పవారిగా చేసేశాడు. చేయలేదండి? అటు ఇశ్రాయేలును చేసిండు, ఈ రోజు మనల్ని కూడా చేశాడు. ఒకప్పుడు 40 ఏళ్ల క్రితము మన పరిస్థితి ఎలాగుంది, ఇప్పుడు మన పరిస్థితి ఎలాగుంది, ఒక్కసారి కంపేర్ చేద్దాం. గొప్పవారమైనా కాలేదా? గ్రేట్ పర్సన్సా కాలేదా? ప్రేమైన దేవుని పిల్లలారా, మన విషయంలో తండ్రైన దేవుడు ఇన్ని మేలులు, ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. అన్ని అనుభవిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం. కానీ ఆశీర్వదించిన దేవుణ్ణి మాత్రం మినిమైజ్ చేసేసాం, పక్కకు పెట్టేశాం.
బాధాకరమైన విషయమా కాదా? కాబట్టి ఈ దౌర్భాగ్య స్థితి నాకు రాకూడదని కీర్తన గ్రంథం 103 రాస్తూ దావీదు ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా, ఇన్ని చేశాడు కదా, నా ప్రాణమా, కృతజ్ఞత కలిగి ఉండాలి మనం.
యెహోవాను సన్నుతించు.
యెహోవాని సన్నుతించు, మహిమపరచు, ఘనపరచు అని చెప్పవలసిన పరిస్థితి ఏర్పడదు ప్రియులారా.
సన్నుతించు.
What about you and me? నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటిది? మహిమపరుస్తున్నామా? ఆలోచించండి. ఘనపరచాలి, మహిమపరచాలి. ఎప్పటి వరకు? Until our death or second coming of Jesus Christ. యేసు వచ్చేంత వరకు, మనము చచ్చేంత వరకు ఏం చేయాలా? తండ్రైన దేవుణ్ణి మహిమపరచాలి. ఏ విషయంలో? ఒకటి రెండు విషయంలో, ప్రతి విషయమందును. పౌలు గారు అంటాడు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పేసి అంటాడు. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలండి? దావీదు గారి యొక్క మాటలని విని వదిలేయొద్దు. ఆ మాటలకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏం చెప్పిండు ఆయన? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఎందుకంటే ఆయన ఉపకారాలు చేశాడు. ఆయన చేసిన ఉపకారములలో దేన్ని కూడా డిలీట్ చేయొద్దట, దేన్ని మరవద్దు.
దేనిని?
అంటే ప్రతి దాన్ని దృష్టిలో పెట్టుకుని మహిమపరచాలి. దేవుడు ఉపకారాలే చేస్తాడు తప్ప ఎట్టి పరిస్థితుల్లో అపకారాలు చేయడు. మానవులు మాత్రం ఉపకారం చేస్తారు, ఎట్ the same time తేడా వస్తే అపకారాలు చేస్తారు. కాబట్టి దేవుడు ఉపకారే. మనం ఏం చేయాలంటే చచ్చిపోయేంత వరకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకొరకే తమ్ముడు యొక్క కుటుంబం, రణధీర్ యొక్క కుటుంబము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నారు. ఈ గొప్ప అవకాశం తండ్రి వారి కుటుంబానికి అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రికి నేను స్తోత్రములు చెల్లిస్తూ, తమ్ముడి యొక్క కుటుంబాన్ని అభినందిస్తూ, ఈ కొద్ది మాటలు చక్కగా మీరు విన్నందుకు మిమ్మల్ని కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you for your kind attention.